హాయ్ ఫ్రెండ్స్, ఇది ఫిబ్రవరి ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగుది. పైన డేటు కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది, చూసుకోండి ఒకసారి. అంగన్వాడీ జాబ్స్ తొమ్మిది వేల ఉద్యోగాలకు అర్హతలు మార్గదర్శకాలు అని చెప్పేసి మనకు ఇక్కడ చూడండి బిక్కి న్యూస్లో. తెలంగాణ రాష్ట్రంలో అంగన్వాడీ కేంద్రాలను ఖాళీగా ఉన్న అంగన్వాడీ ఉపాధ్యాయ సహాయకులు పోస్టులను వెంటనే భర్తీ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ప్రస్తుతం అంగన్వాడీ కేంద్రాల్లో దాదాపు తొమ్మిది వేలకు పైగా పోస్టులు ఖాళీగా, అంటే పదోన్నతులకు సంబంధించినవి కానీ మరియు ఇంతకుముందు రాజీనామా చేసిన వాళ్ళు కానీ అవి కూడా కింద మెన్షన్ చేయడం జరిగింది, ఉన్నట్లు గుర్తించండి. వీటిని వీలైనంత త్వరగా భర్తీ చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తుంది తెలంగాణ గవర్నమెంట్. ఇక్కడ ఇంకేమిచ్చింది, ప్రభుత్వ అనుమతులు వచ్చిన వెంటనే జిల్లాల వారీగా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఉద్యోగ ప్రకటనలు జారీ కానున్నాయి. నూతన నియామకాల అర్హతలు, ఇంతకుముందు టెన్త్ తోటే ఫిలప్ చేసేది, ఇప్పుడు ఇంటర్మీడియట్ కూడా అడుగుతూ ఉన్నారు. అది ఎట్లా అనేది కూడా ఒకసారి ఇక్కడ ఇవ్వడం జరిగింది క్లియర్గా. రాష్ట్రంలో ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక్కో కేంద్రంలో ఉపాధ్యాయురాలతో పాటు సహాయకులు అంటే హెల్పర్లు ఉంటారు. గతంలో ఈ పోస్టులో ఎంపికైన వారు రాజీనామా చేయడము, ఇప్పటికే పనిచేస్తున్న వారికి ప్రమోషన్లు అంటే సూపర్వైజర్లుగా పదోన్నతులు రావడంతో చాలా కేంద్రాల్లో ఈ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటిని వీటి భర్తీకి కేంద్ర ప్రభుత్వం నూతన మార్గదర్శకాలు జారీ చేసింది. వాటి ప్రకారం ఏంటంటే టీచర్తో పాటు హెల్పర్లు హెల్పర్గా నియమితులయ్యేవారు కనీసం ఇంటర్ పాస్ అయి ఉండాలి. ఇంతకుముందు టెన్తే ఉండేది, ఇప్పుడు ఇంటర్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ఇచ్చిండు, గతంలో అంగన్వాడీ టీచర్ పోస్టులకు కనీసము పదో తరగతి పాస్ అయి ఉండాలన్న నిబంధన ఉండేది. వయోపరిమితి కూడా పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు ఏళ్ళ మధ్యలో ఉండేది. ఇప్పుడు దాన్ని పెంచడం జరిగింది స్టడీ. ఇప్పుడు అరవై ఐదు ఏళ్ళు దాటిన తర్వాత వారి సేవలను వినియోగించుకోకూడదని వాళ్ళను ఇప్పుడు తీసేయడం జరుగుతుంది. ఖాళీలో యాభై శాతం హెల్పర్లకు పదోన్నతులు కల్పించి భర్తీ చేయాల్సి ఉంటుంది. సో సూపర్వైజర్ పోస్టులకు సూపర్వైజర్ పోస్టుల్లోనూ యాభై శాతం పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలి. ఇందుకు ఐదేళ్ల సర్వీసు పూర్తి చేసుకున్న టీచర్లను నిబంధనలకు అనుగుణంగా నియమించాలి. సో అయితే ప్రస్తుతం సహాయాలకు సహాయకులుగా పనిచేస్తున్న ఈ అంగన్వాడీ టీచర్లు వాళ్ళకు కనీసం విద్యార్హతలు లేకపోవడంతో టీచర్ల పోస్టుల భర్తీలో ప్రభుత్వం నిర్ణయం మేరకు వ్యవహరించాలని శిశు సంక్షేమ శాఖ భావిస్తుంది. సో ఎప్పుడైతే మనకి ఈ అంగన్వాడీ పోస్టులకు సంబంధించి ఆన్లైన్ అప్లికేషను ప్రక్రియ స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి మన యొక్క సబ్స్క్రైబర్స్ అందరికి కూడా ఇది ఫ్రీ సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. వాళ్ళందరికీ కూడా వన్ ఎన్పి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఫ్రీ అప్లికేషన్ చేసే ఏర్పాటు చేద్దాము. మన ఆన్లైన్ సర్వీసు మీ సేవ ద్వారా కూడా మన ఫ్రెండ్ ఫ్రీగానే చేస్తా అని చెప్పేసి చెప్పిండు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుగానే ఇన్ఫామ్ చేస్తాము. అప్లికేషన్ ఒకవేళ చేసుకోగలిగిన వాళ్ళకు లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాము. చేసుకోలేని వాళ్ళకు మాత్రము మనం ఫ్రీగా అప్లై చేసే ఏర్పాటు చేస్తాము. Thank you friends.